Hello everyone, welcome back to our channel Indu Thoughts. This is me Indu. ఈరోజు మన వీడియో ఏంటి అంటే మార్నింగ్ work routine అండి. ఎర్లీ మార్నింగ్ నుంచి ఇక నైన్ టు టెన్ వరకు నేను ఎలాంటి వర్క్ చేసుకుంటాను, హడావిడి లేకుండా లంచ్ బాక్స్ ప్రిపరేషన్ ఏ విధంగా చేసుకోవాలి, అదేవిధంగా మనకు ఇంట్లో అన్ని ప్రతి ఒక్కటి అందుబాటులో ఉండవు కదా, ఉన్న వాటితో ఏ విధంగా పిల్లలకు బయట ఫుడ్ అలవాటు కాకుండా మనం ఏ విధంగా అయితే ఇంటి ఫుడ్ని అలవాటు చేయాలి, ఇంట్రెస్ట్గా ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను. మీరు చేయాల్సిందల్లా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ వస్తే యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక నిద్ర లేచిన వెంటనే ఇంటి ముందు అయితే నీట్గా క్లీన్ చేసేసుకొని ముగ్గు పెట్టుకుంటున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కమల ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. పద్మ ముగ్గు అంటారు కదా, పద్మ ముగ్గు అండి. ఈ విధంగా ఒక ఫైవ్ చుక్కలు పెట్టుకొని ఇలా ఇంటి ముందర ఫస్ట్ నిద్ర లేవగానే ఈ విధంగా ముగ్గు పెట్టుకోవడం వల్ల మనకు మైండ్ అయితే చాలా రిలాక్స్గా ఉంటుంది. అంటే మనకు నచ్చిన పని చేసుకోవాలండి. నిద్ర లేచిన వెంటనే హడావిడిగా పరిగెత్తేయకుండా నార్మల్గా లేచి, అంటే మనం ఇప్పుడు ఒక సిక్స్కు లేస్తే కరెక్ట్గా టైం సరిపోతుంది, అన్ని వర్క్స్ చేసుకోవచ్చు అన్నప్పుడు ఇంకొక ఫైవ్ మినిట్స్ లేదంటే టెన్ మినిట్స్ ముందు, లేదు అంటే ఒక ఫైవ్ థర్టీకి అలా మనం నార్మల్గా నిద్ర లేచే టైం కన్నా కొంచెం ముందుగా నిద్ర లేచి మనకు ఇష్టమైన పనులైతే చేసుకోవటం వలన మనం కూడా చాలా హ్యాపీగా ఉంటాం. అంతేకాకుండా మనకు మ రోజంతా డే అంతా పీస్ఫుల్గా ఉంటుంది. హడావిడిగా నిద్ర లేచిన వెంటనే హడావిడిగా పరిగెత్తామనుకోండి, ఇక డే అంతా మనం అదే విధంగా హడావిడిగానే ఉంటాం. అలా కాకుండా మనకు నిద్ర లేచిన వెంటనే మనకు నచ్చిన పని అండి. నేను ఇక్కడ ముగ్గు పెట్టుకుంటున్నాను కదా, మీరు ఎక్సర్సైజ్ కానీ యోగా కానీ, లేదు అంటే మీకు నచ్చిన పని వాకింగ్, లేదంటే టీ తాగడం. అంటే టీ తాగడం కూడా టైం స్పెండ్ చేయాలనుకోవచ్చు. అలా కాదండి, టీ తాగేటప్పుడు కూడా ఒక టెన్ మినిట్స్ పాటు ప్రశాంతంగా కూర్చొని టీ తాగడం అలా అలవాటు చేసుకున్నాము అంటే మనకు డే అంతా పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, వరిపిండి అదేవిధంగా జాజు ఎర్ర ఎర్రమట్టి యూజ్ చేసుకొని ఈ విధంగా అయితే ముగ్గుని అందంగా అలంకరించుకోవచ్చు. ఇక్కడ టైల్స్ పైన వేస్తున్నానండి. ఇవి నార్మల్గా పార్కింగ్ టైల్స్ ఉంటాయి కదా, ఆ బాల్కనీ టైల్స్ అలాంటివి అయితే వేసున్నారు. ఈ టైల్స్ పైన ముగ్గు పెట్టామంటే కూడా చాలా అందంగా కనపడుతుంది, అంటే బ్రైట్గా కనపడుతుంది. ఈ విధంగా టైల్స్ ఉన్న వాళ్ళైతే ఫస్ట్ చాక్ పీస్తో కానీ అలా ఫస్ట్ ముగ్గు వేసేసుకొని ఆ తర్వాత ఈ విధంగా వరిపిండి అలానే ఎర్రమట్టి మనకు ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. ఎర్రమట్టి తీసుకుని ఈ విధంగా అందంగా డెకరేట్ చేసుకున్నాము అంటే ఇంటి ముందర చూసిన ప్రతిసారి, అంటే మనకనే కాదండి, ఎవరైనా చూసిన వెంటనే కూడా అబ్బా ఎంత బాగుంది అనుకుంటారు కదా, అప్పుడు పాజిటివ్ ఎనర్జీ అయితే మనకు ఇంప్రూవ్ అవుతుంది. అందుకోసం అయితే ఈ విధంగా ఇంటి ముందు అలానే ఇల్లు అంతా కూడా శుభ్రంగా ఉండటం వలన మనకైతే పాజిటివ్గా ఉండగలుగుతాం. అందుకోసం అయితే మనం ఇల్లు నీట్గా ఉండాలి అని చెప్తూ ఉంటారు కదా పెద్దవాళ్ళు. సో మీరు కూడా ఒకసారి ఈ విధంగా ఇంటి ముందు ముగ్గు పెట్టుకొని ట్రై చేయండి. మీకు డే ఎలా ఉందో మీరు చేంజ్ అయితే కంపల్సరీ అబ్జర్వ్ చేస్తారు.
ఇక నెక్స్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ కోసం రాగి జావా ప్రిపేర్ చేస్తున్నానండి. ఇక్కడ మేము ఫోర్ మెంబర్స్ కాబట్టి ఫోర్ గ్లాస్ అయితే రాగి జావా ప్రిపేర్ చేసుకోవాలి. అందుకోసం ఒక బౌల్ తీసుకొని త్రీ కప్స్ వాటర్ వేసుకున్నాను. అందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అంటే మనం ప్రిపేర్ చేసుకోవాలనుకున్న దాంట్లో వన్ గ్లాసు తగ్గించుకొని వాటర్ తీసుకోవాలి. అప్పుడైతే మనకు కరెక్ట్గా క్వాంటిటీ అయితే సరిపోతుంది. ఇక నెక్స్ట్ స్టవ్ మీద పెట్టేసుకొని ఇక తర్వాత లంచ్ కోసం అయితే పెసరపప్పు చారు ప్రిపేర్ చేస్తున్నాను. అసలే ఎండాకాలం కదా, అందుకోసం అయితే పెసరపప్పు యూజ్ చేయటం వలన బాడీ చలవ చేస్తుంది. ఓన్లీ పెసరపప్పు ఎండుమిర్చి వేసుకుని బాయిల్ చేసేసుకోవాలి. బాయిల్ అయిపోయిన తర్వాత ఇందులోకి చింతపండు, ఉప్పు, ఆనియన్స్, టమాటా వేసుకొని ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలండి. అంటే పప్పులోకి పూర్తిగా ఈ విధంగా కలిపేసి ఆ తర్వాత లిడ్ క్లోజ్ చేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పెట్టుకున్నాము అంటే మనకు ఇవన్నీ పచ్చివాసన పోతాయి. ఆ తర్వాత మెదుపుకొని మనం తిరగబోసుకోవాలి. పప్పు అక్కడ పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ఇక్కడ నేను గోబీ మంచూరియా ప్రిపేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అంటే ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే గోబీ మంచూరియా ప్రిపేర్ చేస్తున్నానండి. అందుకోసం కాలీఫ్లవర్ని హాట్ వాటర్లో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసి ఆ తర్వాత క్లీన్ చేసుకున్న తర్వాత అందులోకి కొద్దిగా salt, cornflour powder two spoons, maida two spoons వేసుకొని అందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలిపి సైడ్ పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలి. నేను మార్నింగ్ టైంలో కదా టైం సరిపోదు అనేసి నేను అవంతా చూపించలేదు. చాలా ఈజీ ప్రాసెసే కదా. మీకు కావాలనుకున్నట్టయితే ఆన్లైన్లో మనం సారీ యూట్యూబ్లో సెర్చ్ చేసినా కానీ చాలా చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. అందుకోసం అయితే నేను చూపించలేదంటే ఈ విధంగా డీప్ ఫ్రై చేసి సైడ్ పెట్టేసుకోవాలి కాలీఫ్లవర్ అంతటిని. ఇక నెక్స్ట్ రాగి జావా కోసం అయితే నేను వాటర్ పెట్టాను కదా, అందుకోసం రాగి పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. ఫోర్ స్పూన్స్ రాగి పౌడర్ అండి. మనం ఎన్ని గ్లాసెస్ అయితే మనకు ఎన్ని కప్స్ అయితే మనకు రాగి జావా కావాలనుకుంటున్నామో అన్ని స్పూన్స్ రాగి పిండి తీసుకోవాలి. ఇక్కడ నేను ఫోర్ స్పూన్స్ రాగి పిండి తీసుకొని ఒక హాఫ్ కప్ వాటర్ ఇందులో వేసుకుని బాగా ఉండలు లేకుండా నీట్గా కలిపేసుకోవాలి. అస్సలు ఉండలు ఉండకూడదండి. ఉండలు ఉన్నాయి అంటే ఇక మనం రాగి జావా ప్రిపేర్ చేసినప్పుడు అవి అంతా అలానే ఉండిపోయి మనం రాగి జావా తాగాలనుకున్నప్పుడు అస్సలు తాగలేం. అందుకోసం అయితే రాగి పిండి ఉండలు లేకుండా నీట్గా కలిపేసుకున్న తర్వాత ఎసరు పెట్టుకున్నాం కదా, సాల్ట్ వాటర్ పెట్టుకున్నాం కదా, ఈ వాటర్లోకి ఈ పిండిని వేసేసి బాగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు ఈ విధంగా కలుపుకున్నాము అంటే ఉండలు లేకుండా నీట్గా అయిపోతుంది. ఆ తర్వాత లిడ్ క్లోజ్ చేసి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు పెట్టేసాము అంటే మనకు రాగి పిండి పచ్చి వాసన పోయి మనకు రాగి జావ అయితే రెడీ అయిపోతుందండి. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక టెన్ మినిట్స్ తర్వాత మనం లిడ్ క్లో ఓపెన్ చేసి చూసాము అంటే ఈ విధంగా రాగి జావ అయితే రెడీ అయిపోతుంది. కాస్త గట్టిగానే ప్రిపేర్ చేసుకోవాలండి. నేను ఇక్కడ మజ్జిగని యూజ్ చేసి ప్రిపే అంటే మజ్జిగ రాగి జావ ప్రిపేర్ చేస్తున్నాను. అందుకోసం అయితే గట్టిగానే ప్రిపేర్ చేసుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సైడ్ తీసి పెట్టుకోవాలి, చల్లారి పెట్టుకోవాలండి. ఇక నెక్స్ట్ అయితే గోబీ మంచూరియా ప్రిపేర్ చేసుకోవడానికి ఒక టూ టమాటాస్ని మిక్సీ జార్ పట్టుకొని ప్యాన్లోకి యాడ్ చేసుకోవాలి. అసలు ఎంత హెల్దీ అంటే అంత హెల్దీ అండి. ఆయిల్ మనకు ఎక్కువగా యూజ్ చేయము, అంటే డీప్ ఫ్రై చేస్తాము కానీ టిష్యూస్ వేసి మనం ఏదన్నా ఆయిల్ ఎక్సెస్ ఆయిల్ ఉంటే తీసేస్తే సరిపోతుంది. ఇక నెక్స్ట్ టమాటాస్ ఈ విధంగా పూర్తిగా డ్రై అయిన తర్వాత అంటే ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా షుగర్, లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఎలాంటి సాసులు యూజ్ చేయకుండా ఈ విధంగా గోబీ మంచూరియా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక తర్వాత రెడ్ చిల్లీ పౌడర్, కొద్దిగా గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ను కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. మనం ఎక్కువ బ్రౌన్ కలర్ అయితే అవసరం లేదండి. అసలు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఫ్రై చేసేటప్పుడు అసలు ఆయిల్ వేయలేదు. ఇక నెక్స్ట్ అయితే మనకు సాస్ కోసం అయితే ఈ విధంగా కార్న్ఫ్లోర్ ఒక స్పూన్ తీసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసి లంప్స్ లేకుండా నీట్గా వాష్ కలుపుకున్న తర్వాత ఇందులోకి యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ సాల్ట్ యాడ్ చేయలేదు, అందుకోసం అయితే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకొని ఈ సాస్ అనేది కాస్త చిక్కబడేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత డీప్ ఫ్రై చేసుకున్న కాలీఫ్లవర్ని ఇందులో వేసేసుకొని కలుపుకోవాలి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పెట్టుకోవాలండి. అంటే మనకు వాటర్ కాస్త ఎక్కువగా తీసుకుని సాస్ ప్రిపేర్ చేసుకున్నాము అంటే ఈ మంచూరియా అనేది డ్రై అవ్వకుండా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. అందుకోసం అయితే ఒక టెన్ మినిట్స్ పాటు ఫ్రై చేసి సైడ్ తీసి పెట్టుకోవాలి. ఇక నెక్స్ట్ సేమ్ ఇదే ప్యాన్లో డీప్ ఫ్రై చేసుకున్నాం కదా, ఆయిల్ని తీసేసి ఇదే ప్యాన్లోకి ఆవాలు, కరివేపాకు, కాస్త ఇంగువ వేసుకొని మనం పెసరపప్పు చారు అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ చారుని ఇందులో వేసుకొని పోపు పెట్టుకున్నాం కదా, ఈ పోపులోకి వేసేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు బాయిల్ చేసి ఆ తర్వాత సైడ్ చేసుకోవడమే. ఇక నేనైతే లంచ్ బాక్స్ అన్నీ పెట్టేసి పిల్లలకైతే పంపించేసానండి. పిల్లల్ని వదిలేసి వచ్చాను. ఇక నెక్స్ట్ నా బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఇందులోకి పెరుగు ఒక హాఫ్ కప్పు వరకు పెరుగుని యాడ్ చేసి బాగా బీట్ చేసి యాడ్ చేసుకున్నాము అంటే మనకు సరిపోతుంది. మనకు రాగి జావా అయితే రెడీ అయిపోతుంది. ఇక నెక్స్ట్ అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇదే విధంగా తీసుకుంటున్నానండి. ఫ్రూట్స్, నట్స్, డ్రై ఫ్రూట్స్ ఇలాంటివన్నీ యాడ్ చేసుకోవటం వలన మనం హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసుకున్నట్టే. ఇక మనం నార్మల్గా మార్నింగ్ టైంలో హై కార్బోహైడ్రేట్స్ అంటే దోశ, ఇడ్లీలు అలాంటివంతా స్కిప్ చేసేసి ఈ విధంగా రాగి జావా, ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ ఇలాంటివన్నీ తీసుకున్నాము అంటే మనం చాలా హెల్తీగా ఉండొచ్చు. ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో పోస్ట్ చేస్తున్నాను, హెల్తీగా హాస్పిటల్స్ లేని లైఫ్ కోసం అయితే లైఫ్లో కొన్ని చేంజెస్ అయితే చేసుకుంటున్నాను అనేసి. ఇది కూడా సేమ్ అదే వీడియో అండి. అంటే మనం మార్నింగ్ టైంలో ఏ విధంగా బ్రేక్ఫాస్ట్ చేసుకుంటున్నాను అంటే గోబీ మంచూరియా తీసుకున్నారు కదా అనుకోవచ్చు. గోబీ మంచూరియా తీసుకున్నాను, కాకపోతే మనం అప్పటికప్పుడు బయట ఫుడ్స్కి డైవర్ట్ అవుతూ ఉంటాం కదా, అలా కాకుండా ఇంట్లోనే మనం మన చేతులతో స్వయంగా ప్రిపేర్ చేసుకొని తిన్నామంటే ఏమీ కాదు. ఇక నెక్స్ట్ ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్ అయితే మొక్కలకి ఈ విధంగా వాటరింగ్ చేస్తున్నాను. వాటర్ చేయటం వలన అప్పుడు కూడా మనకు మైండ్ అయితే చాలా రిలాక్స్ అవుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మెంతులు సీడ్స్ అయితే వేస్తున్నాను. ఇవి ఎంత మటుకు వస్తాయో చూడాలి. ఇప్పటికైతే పర్లేదు బాగానే వచ్చాయి. ఇక నెక్స్ట్ అయితే ఇక్కడ ఒక ten minutes to fifteen minutes అన్న స్పెండ్ చేస్తాను చెట్ల దగ్గర కూర్చొని వీటిని చూసుకుంటూ అది ఇది చేసుకుంటూ ఉంటాను. ఇక నెక్స్ట్ ఇవైతే సిరాక్ గింజలు అండి. మనం తోటకూర లాగా ఉంటుంది కదా, తోటకూర టైపే అది. అవి కూడా సీడ్స్ అయితే వేసున్నాను. ఇక నెక్స్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా పుదీనా అండి. అసలు ఒక ఫైవ్ టు సిక్స్ స్టెమ్స్ అయితే అంటే నార్మల్గా మనం తెచ్చుకుంటుంటాం కదా, అక్కడ తెచ్చి ఒక ఫైవ్ టు సిక్స్ వరకు అయితే నాటాను. కాకపోతే అన్నీ చనిపోయాయి, ఒక్కటే వచ్చింది. ఆ ఒక్కటి కూడా చాలా బాగా ఈగుర్లు వచ్చి ఈ విధంగా తమర్లు అయితే వచ్చింది. ఇక ఈ చెట్టు ఏంటి అంటే బ్రహ్మ కమలం చెట్టు అండి. ఆల్మోస్ట్ నేను ఫిబ్రవరిలో ఏమో నాటాను, మార్చ్ కూడా వచ్చేసింది. ఇంకా ఇదైతే ఈగురు రాలేదు, చనిపోలేదు, అలానే ఉంది. అసలు అది బతుకుతుందో లేదో కూడా డౌటే నాకైతే. ఇక వర్క్స్ అన్నీ అయిపోయిన తర్వాత బాల్కనీలోకి వచ్చి కాసేపు టైం అయితే స్పెండ్ చేశాను. ఇక్కడ చూస్తున్నా కదా రోడ్డు వేశారండి. అసలు రోడ్డు లేనన్ని రోజులు రోడ్డు ఎప్పుడు వేస్తారా అనిపించింది. రోడ్డు వేసిన తర్వాత అసలు ఎందుకు వేశారా అనిపిస్తుంది. ఆల్మోస్ట్ టూ మంత్స్ అయిపోతుంది కార్స్ కానీ బైక్స్ కానీ లోపలికి ఇంటి లోపలికి పెట్టుకుని. ఎనీవే ఇంకేం చేస్తాము, తప్పదు కదా. Thanks for watching, thanks for your time, bye.